అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మునుక కుల బాంధవులకి, మునుక ప్రజా నాయకులకి, మునుక మహిళా అక్కచెల్లెలకి, మునుక సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత కమిటీ సభ్యులకు ఉదయపూర్వక నమస్కారం. మున్నూరు కాపుల హక్కుల సాధనకై మనం ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజు హైదరాబాద్ రోడ్డున ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మున్నూరు కాపు నిరసన దీక్ష కార్యక్రమాన్ని మనం ఈరోజు చేపట్టడం జరిగింది. తెలంగాణలోని రాష్ట్ర స్థాయి ఐదు సంఘాలతో కలుపుకొని ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. కాబట్టి మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత జిల్లా అధ్యక్షులు, జిల్లా బాడీ సభ్యులు, మండల అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో దీక్ష నిరసన దీక్ష కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి మన యొక్క డిమాండ్, మన హక్కులని బలంగా తీసుకెళ్లి తప్పకుండా ఈ యొక్క కార్య నిరసన దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చే విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నెక్స్ట్ తెలంగాణ ఆధ్వర్యంలో మున్నూరు కాపు గ్రామ స్థాయి కులగణ సర్వే. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో చేపట్టినటువంటి ఈ కులగణ సర్వే బోగస్ సర్వే అని అందరికీ తెలిసిపోయింది. కానీ ఈ బోగస్ సర్వే వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను ఈరోజు రాజకీయంగా, ఉపాధి పరంగా, విద్య పరంగా ఈరోజు దెబ్బతీసే ప్రయత్నాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి దీన్ని తిప్పికొట్టాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బోగస్ సర్వే అని మనం చెప్పడం కాదు, దాన్ని రుజువు చేయాలి, నిరూపించాలి. కాబట్టి గ్రామ స్థాయిలో ప్రతి గ్రామంలో మున్నూరు కాపు జనాభా ఎంత, దాంట్లో ఓటు హక్కు ఉన్నవాళ్ళు, ఓటు హక్కు లేని వాళ్ళు ఎంత, పన్నెండు వేల గ్రామాలు మనం తలుసుకుంటే ఒక మూడు నాలుగు నెలల్లోనే ఈ సర్వేని మనం చేయగలుగుతాం. కాబట్టి ఈ సర్వే ఫామ్ని మీ వీడియో కింద పెడతాను, ప్రతి ఒక్కరూ దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఇది వాట్సాప్ ద్వారా మీరు కేవలం ఏం లేదు, మీ జిల్లా పేరు, మండలం, డి గ్రామం లేదా డివిజన్ రాసి మీ గ్రా మున్నూరు కాపు గ్రామ జనాభా, మీ గ్రామ జనాభా ఎంత, ఐదు వందలు అయితే ఐదు వందలు, ఓటు హక్కు ఉన్నవారు నాలుగు వందలు అయితే నాలుగు నాలుగు వందల మంది, ఓటు హక్కు లేని వారు వంద మంది అయితే వంద మంది, అంటే టోటల్ మ్యాచ్ కావాలి. ఇక్కడ జనాభాకి ఈ ఓటు హక్కు ఉన్నవారు ఉన్నవారికి మ్యాచ్ అయ్యేలాగా మీరు సర్వే చేయండి తప్పకుండా. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళకి తప్పకుండా మన గ్రా ఎన్ని కుటుంబాలు ఉంటాయి, ఎన్ని గడపలు ఉంటాయి, ఈ గడపలు మున్నూరు కాపు జనాభా ఎంత, ఓటు హక్కు ఉన్నవారు ఎంతమంది, ఓటు హక్కు లేని వారు ఎంతమంది, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. పెద్ద విషయం కాదు. తప్పకుండా ఈ సర్వే మనం గ్రామ స్థాయి సర్వే అంటే మనం కుటుంబ సర్వే అంటే ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తాం. ఇది గ్రామ స్థాయి అంటే ఓన్లీ గ్రామం వరకు చేసే సర్వే. అంటే ఆ గ్రామంలో ఎవరు దీన్ని నిర్ధారిస్తారంటే నిర్ధారించిన గ్రామ పెద్దలు, ఆ ఆ గ్రామంలో ఉన్న మున్నూరు కాపు బిడ్డలు ఎవరైనా సరే ఈ యొక్క మన జనాభాను మనం చూపించుకోవాలి. తప్పకుండా మన జనాభా ఇంత మనం తెలుసుకోవాలి. స్పష్టమైన జనాభా తెలియదు కానీ మనకు మనం ఫిగర్ అనుకుంటున్నాం నలభై నుంచి నలభై ఐదు లక్షలు అనుకుంటున్నాం. కాబట్టి ఇది కాదు, మనకు కరెక్ట్ సరైన మన జనాభా మనకు తెలవాలని చెప్పి మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర స్థాయి సంఘంలో ఆధ్వర్యంలో ఈ గ్రామ స్థాయి సర్వే చేపట్టాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది నాదిగా భావించి తప్పకుండా మీరు మీ గ్రామంలో ఉన్న జనాభా ఎంతో తెలుసుకొని ఈ పంపేవారు అంటే నిర్ధారించి గ్రామ పెద్దలు ఎవరంటే మీరు ఎవరు ఈ సర్వే మీ గ్రామంలో ఉన్న జనాభాను మాకు తెలియజేస్తారో వారు మీ పూర్తి పేరు, మీ ఫోన్ నెంబర్, అలాగే కింద మీ సంతకం చేసి ఈ ఫామ్ని ఈ నెంబర్కి double nine eight nine two three eight triple five ఈ నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. అంతే. మీ గ్రామ జనాభాను, మీ గ్రామ డీటెయిల్స్ని రాసి, మీ సంతకం పెట్టి, మీ డీటెయిల్స్ రాసి, మీ ఫోన్ నెంబర్ పెట్టి పంపిస్తే, అందుకని ఎందుకంటే ఈ సర్వే ఈ గ్రామంలో ఇంత జనాభా ఉందని బయట వాళ్ళు ఎవరో చెప్తే నమ్మడానికి ఉండదు. ఆ గ్రామంలో ఉన్న మున్నూరు కాపు బిడ్డ చెప్పాలి. కాబట్టి అక్కడ మీరే నిర్ధారించాలి. కాబట్టి మీరే నిర్ధారించి ఈ నెంబర్ ఈ సంతకం చేసి ఫోన్ నెంబర్ రాసి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా పంపిస్తే కింద ఉన్న నెంబర్ నేను ఈ ఫామ్ను కూడా ఈ వీడియో కింద పెడతాను. దయచేసి ప్రతి ఒక్కరి ఫామ్ని మీరు ఫార్వర్డ్ చేయండి. మన కుల బాంధవుల దగ్గర ప్రతి గ్రామంలో, మీ పక్క గ్రామంలో ఉన్న వాళ్ళకి, మీ గ్రామస్తుల యువకులకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి దయచేసి దీన్ని ఫార్వర్డ్ చేయండి. ఈ ఫార్వర్డ్ చేసిన తర్వాత ఇరవై మూడు తేదీన ఇరవై మూడు తారీఖు నాడు దీక్ష ఉంది. ఇరవై ఐదో తారీఖు నుంచి గ్రామ స్థాయిలో మీరు పంపే సర్వే రిపోర్ట్ ఉంటుంది కదా, ఎన్ని ఎన్ని గ్రామాలు ఈరోజు ఫస్ట్ డే ఒక పది గ్రామాలు, ఈ పది గ్రామాల్లో ఎంత జనాభా, ఒక్కొక్క గ్రామంలో మనం సపోజ్ ఒక వెయ్యి మంది వేసుకున్నాం, పది పది గ్రామాలు పదివేల మంది. రెండవ వీడియో నెక్స్ట్ డే ఇరవై ఆరు తారీఖు నాడు మరొక వీడియో, మరొక పది గ్రామాలు, మరొక పది గ్రామాలు, మరొక పదివేల మంది. మొదటి వీడియోలో పదివేల మంది, ఇప్పుడు వీడియోలో పదివేలు, ఆ రెండో వీడియోలో టోటల్ ఇరవై వేల మంది. అట్లా ప్రతి గ్రామంలో మీరు పంపే సర్వేని మీరు నిర్ధారించిన గ్రామ పెద్దల్ని శుభాకాంక్షలు తెలియ అంటే ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేసి, ఎందుకంటే ఆ సర్వే రిపోర్ట్ చేసి మాకు పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రిపోర్ట్ అంతా వీడియో రూపంలో MK channel Patel channel ద్వారా ఈ వీడియో రూపంలో తప్పకుండా మళ్ళీ మీకు అందిస్తాం. దీంతోపాటు గ్రామ మనం భవిష్యత్ తరాలకు కూడా ఈ వీడియో ఉండాలి. భవిష్యత్ తరాలకు తెలవాలి ఈ గ్రామంలో ఎంత జనాభా ఉన్నారు, ఏ గ్రామంలో ఎంత జనాభా ఉన్నారు తెలవాలి. కాబట్టి తప్పకుండా మన వీడియో ద్వారా తప్పకుండా దీన్ని పగడబందీగా ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మన జనాభా ఎంత ఉందో, ఏ గ్రామంలో ఎంత జనాభా ఉందో మనం కూడా తెలుసుకునేలాగా ఉండాలి. కాబట్టి ఈ సర్వే ఒకటిని మీకు పంపిస్తా ఉన్నాం. తప్పకుండా గ్రామ పెద్దలు కానీ లేదా గ్రామ ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్య అక్కడున్న యువకులు కానీ, దయచేసి ముఖ్యంగా యువకులు తెలియజేస్తూ ఉన్నాం. ఇది మన మనకు అవసరం, మన భవిష్యత్తు, రాబోయే తరం భవిష్యత్తు మనది. కాబట్టి దయచేసి మీరు లీడప్ తీసుకోండి. ఇది నాదిలా భావించి ఈ యొక్క మీ డీటెయిల్స్, మీ గ్రామ డీటెయిల్స్ని రాసి ఇది దయచేసి ఈ ఫామ్ని మళ్ళీ తిరిగి వెంటనే మీరు ఆలస్యం చేయకుండా తిరిగి వెంటనే మీరు పంపిస్తే తప్పకుండా వీడియో రూపంలో మళ్ళీ మేము తెలియజేస్తాం. తప్పకుండా ఇది ఒక్కటి ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you. ఇరవై మూడో తేదీ ఆదివారం రోజు జరిగే నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై హింద్.